అందరికీ నమస్తే. చాలామందికి వయసుతో పాటు కొన్ని రోగాలు కూడా వస్తూ ఉంటాయి. కానీ మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి డొక్కా మాణిక్యవరప్రసాద్ గారికి వయసు పెరిగే కొంది నోటి విరోచనాలు అనే ఒక రోగం అధికంగా ఉన్నట్టుంది. పెద్ద ఆయన వైఎస్ఆర్ ఏమో ఆయన్ని పిలిచి ఎం ఎమ్మెల్యే ఇచ్చి మంత్రిని చేస్తే వెళ్ళి చంద్రబాబు పంచం చేరారు. చంద్రబాబు పంచం చేరి అక్కడ ఎమ్మెల్సీ తీసుకున్నారు. చంద్రబాబు గారు ఓడిపోగానే ఆయన్ని వదిలిపెట్టి మళ్ళీ వచ్చి వైఎస్ఆర్సీపీలో చేరి ఏదైతే జిల్లా అధ్యక్షుడి పదవి తీసుకున్నారు. తర్వాత ఇక్కడ ఎమ్మెల్సీ ఈలేదు అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పంచం చేరారు. ఇంత నీచమైన చరిత్ర నీ కింద పెట్టుకొని మాణిక్యవరప్రసాద్ గారు ఈ వయసులో నీ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేని ఒక మహిళ గురించి మాట్లాడుతున్నావు అంటే ఇంతకు మించి నీచం ఇంకేమన్నా ఉందా మాణిక్యవరప్రసాద్ గారు? నువ్వేదో ఈరోజు భారతమ్మ గారిని తిడితే, భారతమ్మ గారి గురించి నాలుగు తప్పుడు మాటలు మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు నిన్ను పిలిచి ఏమైనా కిరీటం పెడతారనుకుంటున్నారా? పరమేశ్వరుడు అనేవాడు ఉంటే నువ్వు ఈరోజు మాట్లాడినటువంటి తప్పుడు మాటలకి ఈ జన్మలోనే ఇక్కడే శిక్ష అనుభవిస్తావు. తస్మాత్ జాగ్రత్త డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు. Thank you.